Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక prank video. ఫస్ట్ టైం అయితే చేస్తాను మా హస్బెండ్ మీద నేను మా బాబు కలిసి అయితే. Okay Lucky, are you ready?
Ready.
ఆ prank ఏంటనేది చెప్తాము. ముందైతే షాప్కి అయితే వెళ్తున్నాము, వెళ్ళి వచ్చిన తర్వాత చెప్దాము. హాయ్ చెప్పండి, like చేయమని చెప్పండి,
I like
subscribe. Okay friends, video అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను prank కావాల్సిన అయితే మెడికల్ షాప్కి అయితే వెళ్ళి తీసుకొచ్చేసాము. ఇప్పుడు మా లక్కీని అయితే నేను రెడీ చేసి అయితే చూపిస్తాను ఎలా ఉందో ఏంటైనా prank ఏంటనేది కూడా చెప్తాను, చూస్తూ ఉండండి. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడైతే మా బాబుని అయితే ఎలా రెడీ చేసాను ఒకసారి చూసేయండి.
प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
చూడండి, అంటే నేను బండి మీద ఇద్దరం వెళ్తాం, ముగ్గురం వెళ్తాం కదా. పాప అయితే ముందు నుంచి ఉంటుంది, బాబు అయితే వెనకాల కూర్చుంటాడు కదా. వాడైతే పడుకుండిపోయి కార్ అయితే సడన్గా వచ్చిన వాళ్ళు అయితే పడిపోయాడని చెప్దాం అనుకుంటున్నాను. ఎవరు తిట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మా ఫస్ట్ వీడియోలో ఉన్నదైతే prank video comment అయితే చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనా లక్కీ, are you ready? చేద్దాం, డాడీ ఫోన్ చేద్దాం ఎక్కడ ఉన్నారని. ఇప్పుడైతే పావు తక్కువ
నా ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ లో మీ అంత ఎదవలు నేను చూడలేదురా.
అయితే 7 అవుతుంది. మా హస్బెండ్ 7:30కి 7:15కి అలా అయితే వస్తారు. చూద్దాం ఇప్పుడు మా హస్బెండ్ వచ్చాక ఏమంటారో. ఫస్ట్ అయితే కాల్ చేయాలి. కాల్ చేయడానికి దగ్గర అయితే ఒకే ఫోన్ ఉంది, అని కాల్ చేసి చెప్దాము ఎలా ఫీల్ అవుతారో ఏంటనేది. సరే అయితే చూస్తూ ఉండండి. లైక్ హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. మా హస్బెండ్ ఎలా రియాక్షన్ అవుతారో, మా బాబు ఎలా నటిస్తాడో. ఓకే లక్కీ, నవ్వకూడదు అసలు డాడీ వచ్చాక, ఏడాల నొప్పి వచ్చేస్తుందని చెప్పాలా, ఓకేనా? చెప్తావా? సరే ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి అయితే. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసి మా ఫ్రెండ్ ఫోన్ అయితే తీసుకొచ్చాను పక్కన నుంచి నేను. ఇప్పుడైతే నా ఫోన్ నుంచి మా హస్బెండ్కి అయితే కాల్ చేస్తున్నాను. కాల్ అయితే చేస్తున్నాను, ఎలా రియాక్షన్ అవుతారో చూస్తూ ఉండండి.
చెప్పు.
బావా ఎక్కడా?
వచ్చా ఎంట్రన్స్ లోనా?
బావా నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాను,
ఎక్కడికెళ్ళా?
పడిపోయాను బండి మించి.
ఎక్కడప్పుడు?
ఇంట్లో ఉన్నాం, హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాం, లక్కీకి తగిలేసాయి.
వస్తున్నా వస్తున్నా, దగ్గరలో ఉన్నా. ఇంటికి వస్తా.
బేరా నాకు భయం వేస్తుంది చెప్పాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా ఫోన్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ నేనైతే ఈ బట్టలు ఉన్నాయి కదా, ఇక్కడైతే మధ్యలో పెడదాం అనుకుంటున్నాను. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. మా హస్బెండ్ అయితే దగ్గరలో ఉన్నారంట, వచ్చేస్తున్నారంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా బాబుని అయితే అక్కడ పడుకోబెట్టాను, పడుకున్నాడు. చూస్తూ ఉండండి. నాకైతే ఇప్పుడైతే నేను ఆడవాళ్ళు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం జెండు అయితే పెట్టుకున్నాను.
మా బాబు మా పిల్లలిద్దరు చూడండి ఎలా చూస్తున్నారా. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు. మరి ఫీల్ తెలియాలి కదా ఏడ్చినట్టు. కొంచెం జండు బామ్ అయితే అప్లై చేసుకున్నాను. బట్ నిజంగా ఏడుపు వచ్చేస్తుంది, కళ్ళు మండిపోతుంది.
అమ్మో, ఏ ఫోన్ చేయలేదు భయ్యి, ఏ ఫోన్ చేయలేదు భయ్యి, ఫోన్ చేయలేదే.
కారు అడ్డం వచ్చాడు, కారు అడ్డం వచ్చాడు, పడుకుని పోయాడు,
ఆ? నాకు ఫోన్ చేయలేదు కదా, నేను వచ్చా.
పడుకుని పోయాడు.
నాకు ఫోన్ చేయలేదు కదా, నేను వచ్చాను కదే.
అలా తీసుకుని వెళ్ళారు హాస్పిటల్కి.
అమ్మో, నీకేం తెలియమ్మా?
ఆహా, మేమిద్దరం బండి ఆపేసాను, కంట్రోల్ అయ్యి అది పడుకుని పోయాడు, అందువల్ల అది పడుకుని.
కూర్చో కూర్చో కూర్చో. అమ్మో, గట్టిగా తెలిసి నాకు నువ్వు చెప్పాలి కదా, పిలిస్తే వచ్చాను కదా నేను ఎక్కడికన్నా. నవ్వుతావంటే
ఏమనుకన్నా
ఏమని కూర్చో. అమ్మో,
మీరు హాస్పిటల్ తీసుకెళ్దామా?
చెప్పాలి కదే మయ్యి, వచ్చాను కదా నేను వచ్చాను. ఏదో పని ఎప్పుడైనా చేసుకోవచ్చు. అమ్మో, తలకే తెలిసిందా?
అది రోడ్డుకి తగిలేసింది.
బయటికి ఎందుకు వెళ్ళారు మీరు?
సమోసాలు అడిగారని చెప్పి తీసుకుని అలా 4 రోడ్లు ఉన్నాయి కదా అక్కడ,
స్క్రాచెస్ అయినా గట్టి దెబ్బ తెలియదు తలకే.
ఇంత ఇలా బొడుపులా వచ్చింది, రక్తం కారిపోతుంటే పట్టారు.
అమ్మో, ఏమరా లక్కి బాబు, ఇక్కడ పడుకోవాలా? గడ్డి పట్టుకోమని చెప్తా ఉంటారు కదా లక్కి బాబు నీకు. దెబ్బలు తగిలించేసుకుంది అలా.
తాళం తెచ్చుకోలేదా? ఏం చేద్దాం?
ఎలా తెలియదు కూడా తెలియదు కదా, ఏం చేయొచ్చు నేను?
అటు ఒక సైడ్ అలా పడిపోయాడు ఇలాగా.
చెప్పాలి కదా, నేను వచ్చేవాను కదా నేను. ఎప్పుడు పడిపోయారు మీరు?
నేను 4:30 గంట వెళ్ళాము.
ఫోన్ చేయాలి కదమ్మా.
సరే ఏం లేవు ఇంట్లో అడుగుతున్నారు కదని చెప్పి తీసుకుని వెళ్ళాను. అప్పటికే చెప్పాను గట్టిగా పట్టుకోరా పట్టుకోరా అని.
నొప్పొస్తుందమ్మా.
లక్కీ నొప్పుతుందా?
నవ్వుతావేంట్రా?
నొప్పుతుందా? అది ఇగో ఇదే చెప్తాను ఇక్కడ prank.
प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
మా అబ్బాయి నటించబట్టి
కాదురా, నువ్వు నవ్వుతుంటే డౌట్ వచ్చింది నాకు. మీ అమ్మ నవ్వుతున్నావు అక్కడ ఏడుతుంటే యాక్ట్ చేస్తుంది కాదు, ఏడుతుంటే యాక్ట్ చేస్తుంది కానీ మీ అమ్మ నవ్వుతుంది.
నేనేం నవ్వలేదు చూడు, ఏడుతున్నాను కదే.
మ్యూజిక్.
ఇది డాక్టర్ కట్టిన కట్టు కాదు, కట్టు చూసి తెలిసిపోయింది కానీ
కట్టిన చూసి ఎలా తెలిసిపోద్ది మరీ చెప్తున్నావు.
డాక్టర్ అలా
ఉండు, ఎలా ఫీల్ అయ్యారండి?
నాకు అప్పుడు డౌట్ ఉంది కానీ కొత్త కదా బండి కొనుక్కొని నేర్చుకొని నాకైతే డౌట్ వచ్చింది. ఆ నవ్వుతున్నాడు పక్క, నువ్వు ఏడుస్తూ నవ్వుతున్నావు కానీ ఎంత డౌట్ వచ్చింది. నేను ఏం ఆలోచించానంటే బండి కొని మొన్నే కదా 1 మంత్ అయింది కదా, బండి కదా 1 మంత్ అయింది కదా, మేబీ there is chance పడిపోయి ఉంటావేమో డౌట్ వచ్చింది.
నీకంటే
అప్పుడు చూసే మీ ఇద్దరు బాగున్నారు, ఆడకారంగా అయిందంటే పడుకున్నా చెప్తున్నావు.
మరి పడుకుంటూ వాడే కదా పడుకుంటాడు. లక్కీ లక్కీ మా లక్కీ బాబు నవ్వు వచ్చినా సరే ఎంత కంట్రోల్ చేసుకున్నాడు. వాళ్ళ డాడీ దగ్గర
నవ్వుతున్నాడు పక్కన,
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
వాళ్ళ డాడీ దగ్గర
నవ్వుతున్నాడు పక్కన, ఆ నవ్వుతున్నా నాకు అర్థమైపోయింది.
తీసే.
రకంగా స్పెషల్ తప్పుతారు
అంటే వాడు మేమిద్దరం ముందుకు, అది ముందుకు నుంచి ఉంటుంది కదా, నేను బండి తోలుతాను, ఆడు వెనకాల కూర్చొని పడుకుని పోయాడు.
అయినా అది డాటర్ కట్టి కాదు.
డాక్టర్లు కట్టేదాన్ని నేను కట్టాను.
నువ్వు డాటర్ కట్టి
నేను ఆడడానికి కూడా జెండు బామ్ రాసుకున్నాను తెలుసా.
ఎక్కడైతే నవ్వుతున్నావు నువ్వు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
డౌట్ వచ్చింది కానీ బండి కొత్త కదా, మేబీ ఏమో అంటే జరిగి ఉండొచ్చు, ఎందుకు మనం అలా అనుమానించకూడదులే అన్న పాయింట్లో నేను ఆలోచించాను. ఎందుకంటే మేబీ బండి కొనడం కొత్త కొత్త కొన్నా కదా.
లైక్ చెప్పు, like, subscribe, comment, bye bye.
అదే ఆలోచించా, కట్టు సరిగ్గా లేదు, నువ్వు నవ్వుతున్నావు.
బాయ్ చెప్పండి. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends. మా బాబు ఎప్పుడు